మన జాతిపిత మహాత్మా గాంధీ సత్యమే దైవం అన్నారు. అలాగే దైవమే సత్యం అని కూడా ఆయన చెప్పారు. సత్యం గురించి ఆయనకి అంత స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి సత్య హరిశ్చంద్ర చక్రవర్తి. సత్యం కోసం, ఆడిన మాట కోసం రాజ్యాన్ని, అధికారాన్ని, సకల భోగాలను వదిలి చివరకు భార్యాబిడ్డలను అమ్ముకున్నవాడు హరిశ్చంద్రుడు. అంతటితో ఆయన ఆగలేదు. తనను తాను ఒక కాటికాపరికి అమ్ముకుని శ్మశాన వాటికలో కాపలాదారుగా నియోగింపబడ్డాడు. ఆ సమయంలో ఆయన మనస్సులో ఎలాంటి ఆలోచనలు సుడులు తిరుగుతూ ఉంటాయి అన్నది ఈ పద్యాల ఆంతర్యం.
రాజు మరణించే ఒక తార రాలిపోయే, కవియు మరణించే ఒక తార గగనమెక్కే అన్నాడు మహాకవి జాషువా. అలా గగనమెక్కి తెలుగు సాహిత్య వినీలాకాశంలో తనకంటూ ఒక సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్నవాడు గుర్రం జాషువా. తెలుగువాడు గర్వంతో విర్రవీగుతూ చెప్పుకోవాల్సినటువంటి పేరు గుర్రం జాషువా అని గానగాంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం ఎన్నోసార్లు కొనియాడారు. తొలి దశ ఆధునిక కవులలో ఒకరైన జాషువా గబ్బిలం, శ్మశానవాటిక, పిరదౌసి, భారతవీరుడు, భీష్ముడు వంటి అనేక ఖండకావ్యాల రచనలతో అనేక మంది ప్రశంసలను చూరగొన్నారు.
అలనాటి సామాజిక పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా స్వయం కృషితో సరస్వతి సాక్షాత్కారం పొంది కవి కోకిల, నవయుగ కవితా చక్రవర్తి బిరుదులు అందుకున్నవారు మహాకవి గుర్రం జాషువా. సత్యహరిశ్చంద్ర నాటకం కోసం నాటి సుప్రసిద్ధ రంగస్థల నటులు బండారు రామారావు గారు జాషువా శ్మశాన వాటిక పద్యాలు కొన్ని ఉపయోగించాలని అనుకోవడం తెలుగు రంగస్థల సరస్వతి చేసుకున్న అదృష్టం. నాటి నుంచి నేటి వరకు ఆ పద్యాలను పాడని వారు, వినని వారు లేరు. ఎప్పుడు విన్నా ఆ పద్యాలు కఠిన పాషాణ హృదయాలను సైతం కరిగించి వేస్తాయి. ఆ పద్యాలను ఇప్పుడు మన కోసం వినిపిస్తున్నారు తిరువూరు వాస్తవ్యులైన రంగస్థల నటులు శ్రీ మధుసూదన్ రెడ్డి గారు. విందామా?
ఇది ఒక విచిత్రమైన ప్రకృతి. ఈ ప్రకృతిలో ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలిల్ కన్నుల్ మూచిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకడైన లేచిరాడు. అగటా ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు, ఏ తల్లులల్లాడిరో ఆ ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో. కన్నీటన్బడి క్రాగిపోయినవి, కన్నీటన్బడి క్రాగిపోయినవి నిక్కంబిందు పాషాణము. ఆ
ఎన్నో ఏళ్లు గతించిపోయాయి, కానీ ఈ శ్మశాన స్థలంలో కన్ను మూసిన ఏ ఒక్కడూ కూడా తిరిగి లేచి రాలేదు. హక్కటా ఎన్నాళ్ళీ చలనంబు లేని శయనంబు అంటూనే తమ పిల్లల్ని పోగొట్టుకుని ఎంతమంది తల్లులు అల్లాడారో కదా. వారి కన్నీళ్లతో ఇక్కడ ఉన్న బండలు కాలిపోయినాయి అంటాడు కవి జాషువా. ఆహా, ఎంత గొప్ప భావన!
ఎంతమంది సతీమ తల్లుల కన్నీటి ధారలు నింపుకొన్నదో కదా ఈ రుద్రభూమి. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిపులలోన కరిగిపోయే.
ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే ఆ లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఈ చోటనే ఎట్టి పేరెన్ని కన్గొన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇది పిశాచులతో నిఠలేక్షనుండు నిఠాలేక్షనుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణమౌ దృష్టులలయ అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ ఆ
ఇక్కడే సత్కవీంద్రుడి కమ్మని కలము నిప్పుల్లో కరిగిపోయింది. అంటే ఈ శ్మశాన వాటికలోనే ఎందరో కవులు కన్నులు మూశారు. ఇక్కడే భూములనేలే రాజన్యుల యొక్క అధికార ముద్రికలు ఎందరివో అంతరించిపోయాయి. ఇక్కడే లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కలిసిపోయింది. ఇక్కడే ఎంతో పేరు ప్రఖ్యాతులు గల చిత్రకారుల కుంచెలు నశించిపోయినాయి. ఈ శ్మశాన స్థలం ఎలాంటిదంటే పిశాచాలతో కలిసి మహాశివుడు గజ్జె కట్టి శివతాండవం చేసే రంగస్థలం.
మరణదూత తీక్షణమైన తన దృష్టులు కురిపిస్తూ భూమిని పాలించే బూడిద సింహాసనం భస్మ సింహాసనం. ఇంతకు మించి ఈ పద్యం గురించి ఏం చెప్తాం?
వాకొనరాని గొప్ప ధనవంతుని నిర్ధపు పాలరాతి ఘోరీ కడ పారవేయబడి ప్రేలికల పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిచునల్ కుమిలి కుమిలి ఆర్తి గతించిన ఏ పేదవానిదౌనో కదా. వానికై ఆ పేదవానికై వగవడొక్కడు దాచదు కాటినేలయు. ఆ ఆ ఆ
ఎంతో గొప్ప ధనవంతుడైన వ్యక్తి పాలరాతి గోరీ పక్కనే పీలికలలో పొరలాడే ప్రేతం ఏ ఆకలి మంటలతో గతించిపోయిందో కదా. ఆ పేదవాడి కోసం ఒక్కడు కూడా బాధపడడు. అంతేకాదు, ఈ వల్లకాడు కూడా వాడిని తన లోపల స్థానమియ్యనంటుంది.
ఇటా అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభర నటనంబున కబళించి గర్భమున విన్యస్తంబుగా విల్చి ఉత్కటపు బెబ్బులితో మేకనొక ప్రక్కం చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించు అభేద భావమున ధర్మం బిందుగారాడిడిన్. ఆ ఆ ఆ ఆ ఆ.
అస్పృశ్యత అనే సామాజిక మహమ్మారి కరాళ దంష్ట్రలలో చిక్కుకుని ఎన్నో అవమానాలకు గురై బాధలు పడిన జాషువా అలాంటి అస్పృశ్యతలేవీ శ్మశానంలో లేవు అంటాడు. శ్మశానం అందరినీ సమంగానే స్వీకరిస్తుంది. క్రూరమైన పులి పక్కనే సాధు జంతువైన మేకను పడుకోబెట్టి జోకొడుతుంది. ఇక్కడ ఎక్కడ చూసినా సమానత్వమే గోచరిస్తుంది అన్నాడు. ఎందరో సుప్రసిద్ధ కళాకారులు, రంగస్థల నటులు, గాయకులు జాషువా గారి పద్యాలతో సత్య హరిశ్చంద్ర నాటకాన్ని ప్రదర్శించి జాషువా గారికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు మూటగట్టారు. అలాంటి వారిలో తిరువూరుకు చెందిన మన మధుసూదన రెడ్డి గారు ఒకరు కావడం మనందరికీ అదృష్టం. వారికి, ఈ కార్యక్రమానికి సహకరించిన మిగిలిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇట్లు chandra pratap కంతేటి.
రాజు మరణించెనొక తార రాలిపోయే, కవియు మరణించెనొక తార గగనమెక్కే. రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు.
సుకవి జీవించే ప్రజల నాలుకలయందు కవియు మరణించెనొక తార గగనమెక్కే. ఆ ఆ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.